భారత ఆర్థిక చక్రం వేగంగా దూసుకెళ్తుంది. శత్రుదేశాల అంచనాలను తలకిందులు చేస్తూ దినదినాభివృద్ధి చెందుతుంది. కరోనా లాంటి విపత్కర పరిస్థితులను ప్రపంచ దేశాలకు ధీటుగా జీడీపీని సవరించుకుంటూ వస్తున్న భారత్ గడ్డు పరిస్థితులను మెరుగైన వృద్ధిని నమోదు చేసినట్లు అంతర్జాతీయ సంస్థలే స్పష్టం చేస్తున్నాయి. అభివృద్ధి చెందిన దేశాలు సైతం కరోనా తర్వాత ఆర్థిక స్వావలంబన పొందలేక కకావికలమవుతున్న తరుణంలో భారత్ మాత్రం రెట్టించిన ఉత్సాహంతో ఆర్థిక పరిపుష్టిని సాధిస్తుంది. ప్రధానమంత్రి narendra modi నేతృత్వంలోని స్థిరమైన ప్రభుత్వంతోనే వేగవంతమైన ఆర్థిక వృద్ధి నమోదైనట్లుగా పలు అంతర్జాతీయ సర్వే సంస్థలు సైతం ఒప్పుకోక తప్పలేదు. ప్రతిపక్షాలు నానాయాగి చేసి అంతర్జాతీయంగా మోదీ మేనియాను తగ్గించాలని శతవిధాలుగా ప్రయత్నించినా ఎక్కడా తలొగ్గక భారత్ కీర్తిని ప్రపంచ నలుమూలలకు సగర్వంగా చాటారు ప్రధానమంత్రి. దేశ ఆర్థిక వ్యవస్థను గట్టెక్కించేందుకు గత 10 ఏళ్లలో ప్రధాని మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఎన్నో చర్యలు చేపట్టింది. Make in India, Atmanirbhar Bharat, Sabka Saath Sabka Vikas లాంటి నినాదాలతో పెట్టుబడులను ఆకర్షించారు. పెట్టుబడులు పెట్టేందుకు వీలుగా సంస్కరణలు తీసుకురావడంతో విదేశీ పెట్టుబడులు సైతం భారీగా పెరిగాయి. గత 10 ఏళ్ల క్రితం narendra modi ప్రధాని పగ్గాలు చేపట్టే నాటికి 10వ స్థానంలో ఉన్న దేశ ఆర్థిక వృద్ధిని 5వ అతిపెద్ద ఆర్థిక శక్తిగా తీర్చిదిద్దారు. గత 10 ఏళ్లలో కేంద్రం తీసుకుంటున్న నిర్ణయాలు, తీసుకొచ్చిన సంస్కరణలతో ఈ వృద్ధిని సాధించాం. ప్రస్తుతం మూడో ఇన్నింగ్స్ ప్రారంభించిన ప్రధాని మోదీ దేశ ఆర్థిక వ్యవస్థను ప్రపంచంలోనే మొదటి 3 ఆర్థిక వ్యవస్థలో ఒకటిగా నిలపడమే లక్ష్యంగా ముందుకెళుతున్నారు. ప్రధాని మోదీ తీసుకొచ్చిన మేడ్ ఇన్ ఇండియా బలమైన బ్రాండ్గా మారింది. యావత్ ప్రపంచం మొత్తం ఇప్పుడు భారత్ వైపే మొగ్గు చూపుతోంది. గత 10 ఏళ్లలో దేశ కీర్తి ప్రతిష్టలు కూడా పెరిగాయి. ప్రపంచ వేదికపై ఎక్కడ చూసినా మాట్లాడుకుంటున్న మాట ఒక్కటే, అదే భారత్.
बीते 10 वर्षों में मेरी दुनिया के अनेक लीडर से मुलाकात हुई है। दुनिया का हर लीडर अपने देश के भारतीय डायस्पोरा की, आप सभी की बहुत प्रशंसा करता है। सिर्फ 10 सालों में भारत दुनिया की 10th largest economy से ऊपर उठकर 5th largest economy बन गया है। वो दिन दूर नहीं जब भारत दुनिया की 3rd largest economy बनेगा।
ప్రధాని మోదీ తీసుకుంటున్న నిర్ణయాలు, తీసుకొస్తున్న సంస్కరణలతో వార్షిక వృద్ధి రేటు అత్యంత వేగంగా దూసుకువెళుతుంది. ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న పెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరిస్తుందని అంతర్జాతీయ సంస్థలే వెల్లడించాయి. భారత gdp వచ్చే ఏడాది 6.8% వృద్ధి చెందుతుందని World Economic Situation and Prospects 2025 నివేదికలో పేర్కొంది. ముఖ్యంగా ఫార్మాస్యూటికల్స్, ఎలక్ట్రానిక్స్లో బలమైన ఎగుమతి వృద్ధి ద్వారా దేశ ఆర్థిక వ్యవస్థ బలపడుతుందని WESP పేర్కొంది. బలమైన ప్రైవేటు వినియోగం, పెట్టుబడులు భారత ఆర్థిక వ్యవస్థను పెంచుతాయని, మౌలిక సదుపాయాల అభివృద్ధిపై మూలధన వ్యయం వచ్చే ఏడాదిలో వృద్ధిపై ప్రధానంగా ఉంటాయని అంచనా వేస్తోంది.
సరఫరా వైపు తయారీ, సేవల రంగాలలో విస్తరణ అంచనా వ్యవధిలో ఆర్థిక వ్యవస్థను నడిపిస్తుందని తెలిపింది. వ్యవసాయ రంగంలో అనుకూల ప్రభావమే ఉంటుందని 2025లో వ్యవసాయ ఉత్పాదక అంచనాలను పెంచాయని వెల్లడించింది. గత సంవత్సరం 6.8%గా ఉన్న భారత్ వృద్ధి అంచనా ఈ ఏడాదికి స్వల్పంగా పడిపోయింది. అయితే దేశం వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థగా తన ర్యాంకును నిలుపుకుంది. 2025లో కీలకమైన ప్రైవేటు వినియోగం, పెట్టుబడుల మద్దతుతో దేశ gdp 6.6% వృద్ధి నమోదు చేస్తుందని అంచనా వేసింది. భారత్తో పాటు దక్షిణాసియా మొత్తం ఆర్థిక వృద్ధి ఈ ఏడాదిలో పటిష్టంగా ఉండనుంది. 2026లో భారత gdp 6.8%కి స్వల్పంగా పెరుగుతుంది. సేవల రంగంతో పాటు ప్రధాన ఫార్మాస్యూటికల్స్, ఎలక్ట్రానిక్స్ రంగాల్లో ఎగుమతుల వృద్ధి భారత్కు కలిసిరానుంది. మౌలిక సదుపాయాల అభివృద్ధిపై మూలధన వ్యయం ద్వారా రాబోయే సంవత్సరాల్లో వృద్ధి ప్రభావితమయ్యే అవకాశాలు ఉన్నాయని, సరఫరా, తయారీ, సేవల రంగాలు ప్రధానంగా వృద్ధిని మరింత వేగవంతంగా కొనసాగిస్తాయని ఐక్యరాజ్య సమితి చెబుతోంది. దేశంలోని వ్యవసాయ రంగం కూడా వృద్ధిలో కీలకంగా ఉంటుంది. 2024లో రుతుపవనాలు అనుకూలంగా ఉండడంతో అన్ని ప్రధాన పంటల సాగుకు కలిసొచ్చింది. దీంతో 2025లో వ్యవసాయ ఉత్పాదక అంచనాలను పెంచాయని అభిప్రాయపడింది ఐక్యరాజ్య సమితి. మొత్తం ప్రపంచ వృద్ధి రేటు 2.8% ఉంటుందని, అభివృద్ధి చెందిన దేశాల వృద్ధి గత ఏడాదితో పోలిస్తే స్వల్పంగా తగ్గి 1.6%కి పడిపోవచ్చని ఐక్యరాజ్య సమితి పేర్కొంది. 2014లో మోదీ అధికారంలోకి వచ్చాక ఆర్థిక వృద్ధి మందగించింది. గత యూపీఏ హయాంలో భారీ అవినీతి కేసుల పరంపర భారత ఆర్థిక వ్యవస్థపై పెట్టుబడిదారుల విశ్వాసాన్ని కోల్పోయేలా చేసింది. కానీ 2014-22 మధ్య gdp పెరిగింది. ఇది 8 సంవత్సరాల్లో దాదాపు 40% పెరుగుదల. గత 10 ఏళ్లలో ఎన్ని గడ్డు పరిస్థితులు ఎదురైనా తన ఆలోచనలు, నిర్ణయాలతో దేశ ఆర్థిక వృద్ధిని మోదీ పరుగులు పెట్టిస్తున్నారు. 2030-31 ఆర్థిక ఏడాది నాటికి ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ నిలుస్తుందని ప్రముఖ rating agency S&P Global India తెలిపింది. 2023-24 ఆర్థిక ఏడాదిలో భారత్ 8.2% gdp వృద్ధితో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న పెద్ద ఆర్థిక వ్యవస్థగా మారింది. ఇది ప్రభుత్వ అంచనా 7.3% కంటే అత్యధికం. వాణిజ్యం, వ్యవసాయం, ఏఐ, నిర్మాణాత్మక సంస్కరణలతో సహా అనేక రంగాల్లో అవకాశాలను కలిగి ఉంది. భారత్ యువత బలమైన వర్క్ ఫోర్స్తో ప్రపంచ ఆర్థిక రూపురేఖలను మార్చే మెరుగైన స్థానంలో వృద్ధికి సిద్ధంగా ఉందని ఆర్థిక రంగ నిపుణులు పేర్కొన్నారు. భారత్ దాదాపు 90% వాణిజ్యం సముద్ర మార్గం ఉన్నందున పెరుగుతున్న ఎగుమతులు, బల్క్ కమోడిటీ దిగుమతులను నిర్వహించేందుకు స్థిరమైన ఓడరేవు మౌలిక సదుపాయాలు అవసరమంటున్నారు. ప్రధానమంత్రి narendra modi నేతృత్వంలోని సుస్థిరమైన ప్రభుత్వంతోనే వేగవంతమైన ఆర్థిక వృద్ధి నమోదైనట్లుగా పలు అంతర్జాతీయ సర్వే సంస్థలు చెబుతున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.